ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక ఏడు వందల ఇరవై ఒకటో నామం కోమలాంగి. సృష్టి సౌందర్యములోని కోమలత్వము తన భాగముగా కలిగినది. అందానికి సౌకుమార్యము, ముగ్ధత్వము ఇవి కోమలత్వములో కలిసి ఉంటాయి. అందమైన వారి అందములోని కోమలత్వమే కోమలాంగి నామముగా చెప్పుకోవచ్చు. గురుప్రియ, గురువునకు ప్రియమైనది. గురువు అంటే పరమేశ్వరుడిగా అర్థం చెప్పుకుంటే ఆయనకు ఇచ్ఛాశక్తిగా పనిచేసే పరమేశ్వరి ఆయనకు ప్రియమవుతుంది. బ్రహ్మ విద్య, శ్రీ విద్యలను బోధించు గురువులను అభిమానించునది శ్రీ విద్యా స్వరూపిణి. గురు శిష్యుల ఇద్దరి రూపంలో ఉండునది. స్వతంత్ర, దేని మీద ఎవరి మీద ఆధారపడనిది. సాధారణంగా అందరు జీవితం గడపటానికి ఎంతోమంది మీద ఆధారపడి ఉంటారు. కానీ పరమేశ్వరి ఎవరి మీద ఆధారపడదు. కానీ అందరూ ఆమె మీదే ఆధారపడతారు. తంత్ర అంటే ఒక ఉపాసన పద్ధతి. పరమేశ్వరి తనదైన స్వతంత్ర ఉపాసనా మార్గం కలది. స్వతంత్రేసి సర్వతంత్రములకు ఆధిపత్యము కలిగినది. తంత్రాలు అరవై నాలుగు రకాలు ఉన్నట్లు చెప్తారు. వాటిలో ముఖ్యంగా దక్షిణాచార, వామాచార, దిగంబరాచార మొదలైన తంత్రాలు ఉన్నాయి. వీటిలో చాలా జుగుప్సకరంగా, భయానకంగా ఉంటాయి. ఈ తంత్రాల మీద ఆసక్తి గలవారు దైవానికి దూరమవుతారు. అన్ని తంత్రాలకి శ్రీమాతే అధీశ్వరి. తంత్రమంటే విస్తరించేది అని అర్థం. పరమేశ్వరుడు నడిపించే తంత్రము స్వతంత్రమైనది. ఈ విశ్వరాజ్యాంగ తంత్రాన్ని అర్థం చేసుకునేందుకే తంత్రాలు, మంత్రాలు వచ్చాయి. సమయాచార తంత్రము, విద్యాతంత్రము, వశిష్ఠ సనక సనందులు, సనత్కుమార సంహితులు శృతి సమ్మతంగా ఉంటాయి. ఏ విధమైన తంత్రములోనైనా సరే శ్రీమాతనే పూజిస్తారు. అందుకనే అమ్మవారు సర్వతంత్రేసి అంటారు. దక్షిణామూర్తి రూపిణి, దక్షిణామూర్తి స్వరూపిణి. సనక సనందనాదులు సందేహములను బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నివృత్తికై ఈశ్వరుని ప్రార్థిస్తే ఆయన పదహారు సంవత్సరాల బాలుడి రూపంలో మర్రి చెట్టు కింద దక్షిణ ముఖంగా పద్మాసనంలో కూర్చుని చిన్ముద్ర ధరించి తురీయ స్థితిలో వారికి దర్శనమిచ్చాడు. ఆ మూర్తిని చూడకానే చూడగానే సనకాదులకు వారి సంశయములు తీరిపోయాయి. దక్షిణ పదం సగుణ బ్రహ్మకు మూర్తి రూపిణి, నిర్గుణ బ్రహ్మకు సంకేతిస్తే ఈ రెండింటి సమన్వయ స్వరూపము దక్షిణామూర్తి రూపముగా చెప్పవచ్చు. ఈ దక్షిణామూర్తిని ఉపదేశించాలని అనుకునేవారు నలభై రోజులు మర్రి చెట్టు కింద కూర్చుని శ్వా శ్వాసతో సోహం మంత్రాన్ని జపిస్తూ నిరంతరము మౌనవ్రతం పాటించాలి. సనకాది సమారాధ్య, సనకుడు మొదలైన వారిచే ఆరాధింపబడునది. సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్కుజాతుడు వీరందరూ బ్రహ్మ మానసపుత్రులు. వీరు బ్రహ్మ విధులు ఎప్పుడూ బాలుర రూపంలోనే ఉండి నివృత్తి మార్గంలో ఉంటారు. పరపశ్యంతి మధ్యమా వైఖరి వాక్కుల రూపంలో జీవులలో అంత్యర్యా అంతర్యాములుగా కుమారులు పనిచేస్తుంటారు. బ్రహ్మస్వరూపం వాగ్దేవి స్వరూపిణిగా వీరిచే ఆరాధింపబడుతుంది. శివజ్ఞానప్రదాయిని, శివజ్ఞానమును చక్కగా ఇచ్చునది. శాంతియుత పరిశుద్ధమైన జ్ఞానము చేత శివుడు తెలియబడుతాడు. శివుడిని సూటిగా అర్చించిన ఉపాసించిన శివజ్ఞానము రాదు. నిర్వికారుడైన పరమేశ్వరునికి ఏమీ పట్టవు. పరమేశ్వరి తన ద్వారానే శివజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. శివునికి కూడా తెలియని శివతత్వాన్ని శివకామిని సులభంగా విశదపరుస్తుంది. చిత్కళ జాగ్రత్తావస్థకు సంబంధించిన అంశము బ్రహ్మాండమునందలి చైతన్యమే కళగా కలిగినది. చిత్కళ ఆమెకు భాషతో పనిలేదు. మనస్సే ఆమెకు వాక్కు. ఒక విషయం అర్థం కాక పూర్వం అర్థమైన తరువాత ఉండే స్థితినే చిత్ అంటారు. మనకు మెలకువ రాగా సూర్యము మెలకువ వచ్చిన స్థితులకు ఏ తేడా ఉన్నదో దానిని చిత్ అంటారు. ఆనందకలిక ఆనందానికి మొగ్గలాంటిది. జీవులందు లేశ మాత్రముగా నుండు ఆనందమయ స్థితి ఆనందకళిక. మనము చేసే ఏ పని అయినా ఆనందమే లక్ష్యము. ఈ ఆనందము ఎన్నో రకములుగా ఉంటుంది. కుండలిని మూలాధారము వద్ద ఉండే దానిని ఆనందానికి మొగ్గలాంటి స్థితి అంటారు. సహస్రారంలో ఉన్న శివునిలో ఈ కుండలిని శక్తి కలిగినప్పుడు బ్రహ్మానందము కలుగుతుంది. ఈ వివరణే ఆనందకళిక అంటారు. ప్రేమ రూప ప్రేమనే రూపముగా కలిగినది. తల్లికి తన పిల్లల మీద ఎంత ప్రేమానురాగాలు ఉంటాయో అలాగే జగన్మాతకు తన సృష్టి మీద అంత ప్రేమానురాగాలు ఉంటాయి. ఈ ప్రేమకు హద్దులు, నియమములు, నిబంధనలు ఉండవు. ఇది పూర్తిగా వాత్సల్యపూర్వకంగా ఆనంద పారవస్యముతో నిండిన ప్రేమ అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః.